నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కాటక రాశి కోసం తెలుసుకుందాం. అలాగే ఈ కర్కాటక రాశి కిందకి వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం పునర్వసు నక్షత్రం నాలుగో పాదం. ఎందుకంటే ఈరోజు మనం నక్షత్రాలు అలాగే పాదాల పరంగా కూడా చాలా చక్కగా అంటే ఫలానా ఇప్పుడు పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉండిపోతుంది, అలాగే పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారికి ఎలా ఉండిపోతుంది, మరి ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారికి కూడా ఎలా ఉండిపోతుంది, ఈ విషయాలన్నీ కూడా చాలా క్లుప్తంగా వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే ఈ కర్కట రాశి వాళ్ళకి మనం జాతకాలన్నీ చాలా చక్కగా పరిశీలించినప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లల జాతకాలు ఎలాంటి లోటుపాట్లు ఉండలేదు, ఇటు భార్య జాతకంలో కానీ ఇటు భర్త జాతకంలో కానీ అన్నీ కూడా చాలా చక్కగా ఉంటున్నాయి. కానీ మరి దేనివల్ల ఇంత పెద్ద కుట కుటుంబంలో కలహాలు రావడం, భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్, మరీ ముఖ్యంగా అనారోగ్య కారణాలు అనేవి చాలా ఎక్కువగా రావడం, అలాగే తల్లిదండ్రులకి పిల్లలకి మధ్యన డిస్టర్బెన్స్ గ్యాప్ అనేది కొంచెం ఎక్కువగా రావడం, అలాగే పిల్లల కెరియర్లోనే కొంచెం బ్యాక్ అయిపోతుండడం, అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎంత ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా ఉద్యోగ అవకాశాలు అంటే మంచి ఉద్యోగ అవకాశాలు సాధించుకోలేకపోవడం, అలాగే పాపం ఫారెన్ వెళ్దాం అని చెప్పి పిల్లలు చాలామంది చదువుకున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, వాళ్ళకి కూడా ఏ పని కూడా ముందడుగు వెళ్ళట్లేదు. ఇలా అన్ని విషయాల్లో మనం చూసుకున్నట్లయితే మాత్రం కర్కట రాశి వాళ్ళకి ఆర్థిక పరంగా కూడా చాలా ఇబ్బందులు. మరీ ముఖ్యంగా ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కూడా మనకి ఏదో కొంచెం బాగుంటుంది, మనకి ఏదో కొంచెం చెయ్య అంటే ఇప్పుడు దాకా మనం గత క్రో క్రోధినామ సంవత్సరంలో చూసుకున్నాం, లేదంటే అంతకు ముందు రెండు వేల ఇరవై మూడులో చూసుకున్నాం, కానీ రెండు వేల ఇరవై రెండు కొంచెం ఏదో డిస్టర్బెన్స్, ఏదో కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు పడ్డాం, మళ్ళీ లెగిసాం పడ్డాం మళ్ళీ లెగిసాం. అయినప్పటికీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పేసి మనకి అన్ని రకాలుగా తెలుస్తున్నప్పటికీ కూడా మనకైతే మాత్రం ఏ పనిలో కూడా మనం ముందడుగు వేయలేకపోతున్నాం, ఏ పనిలో కూడా మనం సక్సెస్ అనేది సాధించగలమా అనేటువంటి ఒక డౌట్ అనేది మనకి మనం వేసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే మాత్రం కర్కట రాశి వాళ్ళకి ఉంటుంది. మరి మనం ఎంత ప్రయత్నాలు అంటే ఇన్ని జాతకాలు ఇంత చక్కగా ఉన్నప్పటికీ కూడా మన ఆధ్యాత్మిక పరంగా కూడా ప్రతిరోజు కూడా ఇంట్లో ధూపదీప నైవేద్యాలు చేసుకుంటున్నప్పటికీ, అలాగే మన ఇష్టదైవాన్ని గుడికి వెళ్తూ ప్రతి వారం వారం కూడా వెళ్ళి దర్శనాలు చేసుకుంటున్నప్పటికీ, అలాగే మన దాన ధర్మాలు కూడా మనం చేసుకుంటున్నప్పటికీ కూడా మనకి ఎందువల్ల మనకి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి, దేనివల్ల మనకి మన మీద ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు అంటే మన గత జన్మలో చేసుకున్నట్టు ఇబ్బందుల అవి ఉన్నట్టయితే మనం ఈ దాన ధర్మాలు చేసుకుంటున్నాం, ఆధ్యాత్మికంగా భగవాన్ని పూజలు చేసుకుంటున్నాం, మనం ఏ రోజు కూడా ఎప్పుడు కూడా ఏ పూజని కూడా విడిచిపెట్టకుండా ప్రతి పూజలు కూడా చేసుకుంటున్నాం. అలాగే మనకి సామాజిక మాధ్యమాల్లో వచ్చినటువంటి అనేక రకమైనటువంటి రెమెడీస్ ఉదయం లెగిసిన దగ్గర నుంచి ఎవరెవరైతే ఏ ఏ రెమెడీస్ చెప్తారో మీకు ఇలా చేసుకుంటే ఇంట్లో బాగుంటుంది, ఇలా చేసుకుంటే మీకు మీ కుటుంబం బాగుంటుంది, ప్రతీది కూడా చేసుకుంటూనే వెళ్తూనే ఉన్నాం. కానీ అయినప్పటికీ కూడా మనం దేని వలన వెనకబడిపోతున్నాం అనేది కూడా మనం పూర్తిగా గ్రహించినట్లయితే మాత్రం కర్కట రాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నది. నరఘోష, నరదిష్టి అనేది కుటుంబం మీద, అంటే వీళ్ళ కుటుంబం మీద ఎవరైతే ఈ నరఘోష ఈ కర్కట రాశి వాళ్ళు ఉన్నారో, నక్షత్రాలు కూడా చెప్తున్నాను, మరీ మరీ గ్రహించండి. మరీ ముఖ్యంగా ఎక్కువగా పుష్యమి ఆశ్లేష నక్షత్రం వాళ్ళ మీద చాలా ఎక్కువగా ఈ రెండు వేల ఇరవై ఐదులో అయితే మాత్రం నరఘోష, నరదిష్టి అవ్వచ్చు. అలాగే ఇంకా వేరే రకంగా ఏడుపు అంటే జలసి, మన మీద పడి ఏడవడం, దీని వలన మన కుటుంబంలో మన జాతకాలు అన్నీ బాగున్నప్పటికీ కూడా, మన ఆధ్యాత్మిక పరంగా అన్ని పనులు చేసుకుంటూ గుళ్ళకి వెళ్ళి అన్ని చేసుకుంటున్నప్పటికీ కూడా, ఇటు దాన ధర్మాల పరంగా అన్ని చాలా చక్కగా చేసుకున్నప్పటికీ కూడా మనకందరికీ తెలిసిందే, ప్రపంచంలోనే విరుగుడు లేనటువంటి అత్యధికమైనటువంటి దోషం ఏదైనా ఉన్నది అంటే ఇది నరఘోష దోషమే. ఎందుకంటే మనం మనం ఎంత భగవంతునికి మనం ఎంత ప్రార్థించినప్పటికీ మన మీద పడిచే వాళ్ళని, మనం ఏడ్చే వాళ్ళని మనం ఆపలేము కదా. అలాగా ఎట్టి పరిస్థితుల్లో చూసుకున్నా సరే మనం ఎదిగిపోతున్నాం, ఏదో మన పిల్లలు బాగా ఎడ్యుకేషన్గా చదివించేసుకుంటున్నాము, లేదంటే పిల్లలు బాగా చదివేస్తున్నారని ఒక ఏడుపు, ఇటు భర్త ఏమో పాపం ఎంత అతను ఎన్నో ఆర్థిక కష్టాలు పడి ఎన్నో ఇబ్బందులు పడి పాపం ఏదో రూపాయి రూపాయి తెచ్చి ఏదో రకంగా ఇల్లు కట్టడమో లేదంటే ఉన్నటువంటి చిన్న చిన్న బంగారం కూడా ఏది చేస్తున్నా ఇంట్లో ఏ రోజు సుఖంగా ఉన్నా సరే ఆ రోజే మన కుటుంబం మీద పడి ఏడవడం అనేది మాత్రం సర్వసాధారణం అయిపోయింది. ఈ రోజు మనం తప్పించుకున్నాము బాగున్నది అనుకుంటే మళ్ళీ రేపు ఏదో ఒక రకమైన కొత్త సమస్య, లేదు అనుకుంటే అనారోగ్యాలు, హాస్పిటల్స్ వెనకాతలు తిరగడం, ఇటు భర్తకు యాక్సిడెంట్లు కానీ, పిల్లలకి ఇబ్బందులు కానీ, పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కానీ, ఇటు భర్త అప్పులు పాలైపోతుంటే మంచి సెంటర్లో బిజినెస్ అన్నీ కూడా రన్ అవుతుండగా సడన్గా ఒక్కసారికి బిజినెస్లు అన్నీ కూడా కొలాప్స్ అవ్వడం, మనం ఎంతో కష్టపడి సంపాదించి ఇష్టపడి కట్టుకున్న ఇల్లులు ఆస్తులు కూడా అమ్ముకునేటువంటి పరిస్థితి కూడా చాలా మందిలో మనం చూస్తున్నాం అంటే మాత్రం దీనికి పూర్తి కారణం మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి, జలసి అవ్వచ్చు. మరి వీటిని మనం వీటి నుంచి తప్పించుకోలేము. మరి వీటి నుంచి మనం బయటపడడానికి మార్గాలే లేవు అనుకుంటే మాత్రం దానికి అందరికీ నేను మరీ మరీ చెప్తుంటాను, ప్రతి వీడియో కూడా నా ఫాలోవర్స్ అందరికీ తెలిసిందే, నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, ప్రతి మంగళవారం అవకాశం ఉంటే ప్రతిరోజు కూడా మీరు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. వెళ్తున్నప్పుడు మీకు నచ్చిన ప్రసాదం ఏదైనా సరే పట్టుకెళ్ళండి. పట్టుకెళ్ళి కొంచెం హనుమంతునికి ఆ ప్రసాదం కింద పెట్టి మిగతా ప్రసాదం ఒక తీపి ప్రసాదం పట్టుకెళ్తారా, లేదంటే కొంచెం పులిహార చేసి పట్టుకెళ్తారా. అంటే కొంచెం తీపి పదార్థం అంటే చాలామంది జిలేబీలు తీసుకెళ్తుంటారు, లేదంటే తీపి బూందీ తీసుకెళ్తుంటారు. ఇలా నచ్చిన ప్రసాదం అనేది ఇంట్లో చాలామంది శనగలు ఉడకపెట్టి అవి తీసుకెళ్తుంటారు. ఏదైనా సరే మీరు కొంచెం ప్రసాదం కింద తీసుకెళ్ళి ఆ కొంచెం ప్రసాదం భగవంతునికి పెట్టి ఆ వచ్చిన భక్తులందరికీ కూడా మీరు ప్రసాదాన్ని పంచిపెట్టినట్లయితే మాత్రం ఆ భగవంతుని, ఆ శ్రీరా ఆ శ్రీరాముడి యొక్క నామముతో ఉన్నటువంటి ఆ శ్రీ ఆంజనేయ స్వామి తాలూకా ఆశీస్సులు ఎప్పుడూ కూడా మనకి ఆ ఆంజనేయ స్వామి తాలూకా ఆశీస్సులు మన మీద ఎప్పుడూ కూడా ఉంటాయి. అలాగే మనం గుడికెళ్ళిన తర్వాత చాలామంది శ్రీ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం తండ్రి మాకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయేటట్టు చూడు తండ్రి అని చెప్పి మనం దండం పెట్టుకుంటాము. మన మనసులో ఉన్నటువంటి బాధలన్నీ చెప్పుకుంటాము. అలాగే మనకి ఏ వ- ఈ కొంచెం ఏదైనా జపం చేసుకుందాం అనుకున్నా సరే, లేదంటే శ్రీరామ, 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 శ్రీరామ ఒక పది సార్లు మీకు అనిపిస్తే ఒక పది సార్లు అనండి. ఎందుకంటే స- హనుమంతుని యొక్క మాటల ద్వారానే మనం తెలుస్తున్నాం, ఈ శ్రీరామ అనేటువంటి మూడు నామములు ఎక్కడ వినబడతాయో, శ్రీరామ అనే నామములు ఎవరు జపిస్తారో వాళ్ళ కష్టాలని నేను దూరం చేస్తాను అని చెప్పి ఆ ఆంజనేయ స్వామి చెప్పినటువంటి మాటలు. అందుకే మనం ఎప్పుడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినా సరే, ఎందుకంటే మీకు హనుమాన్ చాలీసా వస్తే హనుమాన్ చాలీసా చదవండి, ఇంకా మంచిది. దీనితో పాటుగా ఈ హనుమాన్ చాలీసాతో పాటుగా శ్రీరామ, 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 శ్రీరామ అనే నామాన్ని మీరు ఒక పదకొండు సార్లు కానీ, మీకు ఇరవై ఒక్క సార్లు కానీ, యాభై నాలుగు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ మీరు జపం చేసుకున్నట్లయితే మాత్రం, ఎందుకంటే హనుమంతుని యొక్క మీకు చాలా అంటే మనకి ఈ భగవంతుడి ధైర్యం ఎంతో, ఎంత ధైర్యవంతుడో భగవంతుడు మనకి ఎంత ధైర్యాన్ని ఇస్తాడో ఆ శ్రీరామ అనే మూడు మాటలతోటి అంతే. చిన్నపిల్లలు మాట్లాడితే చిన్నపిల్లల్లాగే మనతోటి పక్కనే కూర్చొని తను కూడా ఆ శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అనేటువంటి మూడు అక్షరాలైనటువంటి నామములోని తను కూడా స్మరించి తను ఆ, ఎప్పుడు కూడా శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని చెప్పి స్మరిస్తుంటారు. అంటే ఆ మ- అంటే మనకి ఎంత మంచి విషయం జరుగుతుంది. అలాగే మనకి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళేటప్పుడు ఒక తమలపాకుల మీద పసుపుతో కానీ కుంకుమతో కానీ శ్రీరామ అని ఒక మూడు అక్షరాలు రాసుకొని మీకు దండ కట్టడం వస్తే దండ కట్టండి, లేని పక్షంలోని ఆ శ్రీరాముని యొక్క పాదాల దగ్గర పెట్టడం కానీ ఒక పదకొండు ఆకులో లేదంటే ఒక పదిహేను ఆకులో మీకు తోచినట్టుగా అలా చేస్తూ ఉండడం. అలాగే ఆధ్యాత్మిక పరంగా కూడా ఆ గుడికి వచ్చినటువంటి భక్తులకి మీరు ప్రసాదంగా ఏదో పంచిపెట్టడం. అలాగే కొంచెం ఇబ్బందులుగా ఉన్నారు, కొంచెం గుడి బయట చాలా పేద వ్యక్తులు ఎవరైనా కూర్చున్నారు, వాళ్ళకి మీరు ఏను మీకు తోచిన సహాయం, అంటే ఒక ఉదయం అంటే మీరు వెళ్ళారు, ఒక టిఫిన్ ఏదైనా ఒక పది మందికి టిఫిన్ పొట్లాలు పంచినట్టు కానీ, లేదంటే ఒక ఐదుగురికో ఆరుగురికో ఉండి మీకు ఒక కొంచెం శాకాహారమైనటువంటి భోజన ప్రసాదం వాళ్ళకి పంచిపెట్టినట్లు కానీ, ఇలా చిన్న చిన్న విషయాలు కూడా మనం చేసుకోవడం వల్ల మన కుటుంబం మీద ఏవైనా సరే ఏ దుష్ట శక్తులు కానీ, లేకపోతే ఎలాంటి చేతబడులు ఎవరైనా చేస్తున్నా కానీ, లేదంటే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదృష్టి, జలసి, ఏడుపులు ఏవైనా ఉన్నా కానీ మనకి హనుమంతుని యొక్క ధైర్యంతో, హనుమంతుని యొక్క దీవెనలతోటి అవన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలోని మనం ముందడుగు వేయడానికి, మన జీవితంలో మనం ముందుగా ఎంత సుఖ సంతోషాలతో హ్యాపీగా సంతోషంగా ఒక పది రూపాయలు సంపాదించుకొని దాంతో ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళు కుటుంబం అంతా కూడా మళ్ళీ ఆ సంతోషాలన్నీ కూడా మనకి కలిగి మనం అత్యున్నతమైనటువంటి స్థాయికి, అంటే మన జీవితంలో ఏదైతే కోల్పోయామో తిరిగి మళ్ళీ అవన్నీ కూడా సాధించుకోవడానికి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వారికి కూడా మనకి ఏప్రిల్ పదిహేనో తారీఖు నుంచి కూడా అన్ని విషయాల్లో కూడా సానుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇటు ఆర్థిక పరంగా అవనివ్వచ్చు, ఇటు పిల్లల విషయంలో అవ్వచ్చు, ఇటు ఉద్యోగాల విషయంలో అవ్వచ్చు, అన్ని విషయాల్లో కూడా మరి ముఖ్యంగా ఆర్థికంగా అలాగే ఆరోగ్యపరంగా ఈ రెండు విషయాల్లో కూడా పునర్వసు నక్షత్రానికి చాలా చక్కగా ఉంది. అలాగే పుష్యమి నక్షత్రం కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థిక పరంగా కూడా మనకి ఏప్రిల్ పదిహేను నుంచి కూడా చాలా చక్కగా ఉంది. అలాగే ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు ఒకటి రెండు మూడు నాలుగు పాదాల పరంగా చూసుకున్నా సరే ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి ఉద్యోగం, కెరియర్, జాబ్ ఈ విషయాల్లో చాలా అద్భుతమైన రిజల్ట్ మనకి ఏప్రిల్ పదిహేను నుంచి కూడా మనకు కనిపించే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా అలాగే ఇంట్లో కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం కలిగే అవకాశం ఉంది. ఆరోగ్యం కూడా స్థిమితంగా ఉండే అవకాశాలు ఉంది. దూరపు ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. అలాగే మనకి సమయానికి ధనము కూడా మనకి చేతికి అందే అవకాశాలు కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే ఇలాగ ఇప్పుడు మీకు ఈ వీడియోలో ఇంకా కొంచెం చెప్పలేకపోతున్నాను. ఇంకా దీనికి కంటిన్యూగా నేను నేను ఆరోగ్య విషయానికి ఒక వీడియో, అలాగే వ్యాపారం, అలాగే ప్రతి విషయాన్ని కూడా ఒక్కొక్క వీడియో చాలా చక్కగా నక్షత్రాల ప్రకారంగా, పాదాల పరంగా కూడా నేను ప్రతి వీడియో కూడా మీకు నేను పోస్ట్ చేస్తుంటాను. Please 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 subscribe my channel. మీ దిలీప్. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్.